Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండల కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ యువ నాయకుల ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా పార్టీ కార్యాలయం ముందు పార్టీ జెండాను ఎగరవేసి టపాకాయలు కాల్చుతూ భారీ కేక్ కోసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం వంద మంది పేదలకు అన్నదాన కార్యక్రమం చేశారు. గురుకుల పాఠశాలలోని విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల జనసేన ఉపాధ్యక్షులు బాలసుబ్రహ్మణ్యం, యువత అధ్యక్షులు ఏ కిషోర్ కుమార్, ప్రధాన కార్యదర్శి పవన్ కుమార్, కిరణ్ కుమార్, అనిల్ కుమార్, తగ్గువారిపల్లి మహేష్, మొగలి ప్రసాద్, తులసి, బాబు, మురుగేష్, శివరాజ్, సిరాజ్, యువరాజ్ తదితర జన సైనికులు పాల్గొన్నారు.
నా బెంచ్ కొంచెం.
ఏ మజా బాగుంది సార్, ఫోటో కొడతాను. రూల్ ఐదు నిమిషాలు పడుతుంది, టెంకాయలు తెచ్చేదానా వద్దామా?
జెండా ఎగిరి పట్టుకోండి అంతా.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, జనసేన నాయకత్వం, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.